నమస్కారం గురువుగారు.
నమస్తే మా బాబు.
త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శన అనే కొత్త అంశాన్ని మీరు ప్రవేశపెట్టారు. దాని గురించి విపులంగా మా ప్రేక్షకులు తెలియజేయగలరా గురువుగారు?
ఖచ్చితంగా మా బాబు. ఇక్కడ మనకు కనబడుతున్నది త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శన్ అనే ఒక పేటిక. దీని గురించి ఇంతకుముందు video కూడా తెలియజేశాను నాయన. అయితే ఇంకా కూడా కొంతమందికి దీని గురించి విపులంగా చెప్పాలని మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఇక్కడ వివరించబోతున్నాను. మీరు గమనించవచ్చు, ఇక్కడ ప్రేక్షక మహాశయులు, ఇందులో మనం గమనించినట్లయితే మాయాదర్పణం అనేది కనబడుతుందండి. ఈ మాయాదర్పణం ద్వారా భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానాన్ని అమ్మవారు నాకు ప్రసాదించడము, మా గురువులు గొప్ప మహానుభావులు అవ్వడం వల్ల, వారి యొక్క సాధన నాకు అనుకూలించడం వల్ల ఈ యొక్క త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శనం ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఎలాంటి విషయాలు తెలుసుకోవచ్చు ఏమిటి అని కానీ మనం పరిశీలించినట్లయితే, అమ్మవారైనటువంటి లలితా పరమేశ్వరి ముఖ్యంగా సవ్య అపసవ్యాయే నమః అనే మహామంత్రంలో కొలువై ఉంటుంది. అందుకని ఈ చక్రాన్ని మా గురువుల ద్వారా పొందడం జరిగింది. ఇందులో ఈ యొక్క స్టోన్ని, ఈ యొక్క పత్రం అంటే ఏమిటంటే, ఈ యొక్క రేఖ మీద మనం ఆనించడం వల్ల, చక్రం మీద ఆనించడం వల్ల అది సవ్యం అంటే పాజిటివ్ గాను, అపసవ్యం అంటే నెగిటివ్ గాను చూపించడం జరుగుతుంది. దీన్నే clockwise direction, anti clockwise direction అంటారు. ఇప్పుడు చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు. అంటే వారికి డేట్ ఆఫ్ బర్త్ లేకపోవచ్చు, టైమ్ ఆఫ్ బర్త్ లేకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళు వచ్చిన వెంటనే అడిగే ప్రశ్నలు వాళ్ళు అడగమునిపే అమ్మవారి ద్వారా నాకు తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది, ఏమిటి, ఇదేమైనా బ్రహ్మ విద్య లేదా గారిడా లేదా మంత్రయంత్ర తంత్రంతో కూడిందంటే అదేమిటి కాదు, ఇది ఒక వాక్శుద్ధి ద్వారానే తెలుస్తుంది. అంటే సాధన ఎవరు చేసినా కానీ ఫలిస్తుంది. సాధనమున సమకూరు ధరలోన అంటాడు. అంటే ఎలాంటిదైనా సాధించవచ్చండి. ఎలాగ సాధించవచ్చు, ఎలాంటి వాటికి మీరు చెప్తుంటారంటే, ఉదాహరణకి ఒక వ్యవసాయదారుడు మా దగ్గరికి వచ్చాడు. వ్యవసాయదారుడు అప్పటికే ఏం చేశాడంటే చాలా సొమ్ముని వ్యవసాయం మీద పెట్టి నీరు ఎద్దడితో నీరు లేకుండా పొలములంతా ఎండిపోతున్నాయి. అప్పుడు ఎక్కడ బోర్ వేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి అని నా దగ్గరికి వస్తాడు. అప్పుడు నేనేం చేస్తాను, పాతాళ గంగాదేవత ఆవాహనం చేసి ఈ యంత్రం మీద ఆ స్టోన్ని పెట్టి ఎంత లోతులో నీరుంది, ఎన్ని అడుగుల్లో నీరుంది, ఎన్ని హెచ్పిలో వాటర్ పైకి వస్తుందని చెప్పడానికి శక్తి ఉపయోగపడుతుంది. ఉదాహరణ, ఇప్పుడైతే రిస్ట్రిక్షన్ పెట్టారు, కానీ తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డ ఆడబిడ్డ మగబిడ్డ కూడా చెప్పొచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పటం లేదు, ఎందుకంటే ప్రభుత్వమే దాన్ని చట్టబద్ధం చేసింది కనుక అది చెప్పటం లేదు. అలాగా ఏ విషయమైనా కావచ్చు. ఉదాహరణకి నాకు తెలిసినటువంటి విషయము, జరిగిన అనుభవంలో ఉన్న విషయం చెప్తాను.
ఇక్కడ దగ్గరలో తమిళనాడు నుండి ఒకరు వచ్చారు నా దగ్గర. ఆల్రెడీ రమాదేవి స్పెషలిస్ట్ హాస్పిటల్లోకి వెళ్ళి అన్ని ట్రీట్మెంట్ చేసినా బతకదని చెప్పేశారు. అలాంటప్పుడు నా దగ్గర తీసుకొచ్చినప్పుడు ఆ అమ్మాయి పేరు కుమారి అని అమ్మాయి పేరు కూడా గుర్తుంది ఇంకా. ఆమె ముందర కూర్చొని పెట్టి ఈ యంత్రం ఆమె చేతులు ఇచ్చి ఈమె బతుకుతుందా, ఇంతేనా ఈ జీవితం అని అడిగితే బతుకుతుంది అని అమ్మవారి ద్వారా తెలిసిన వెంటనే అమ్మవారి ముందర కూర్చొని పెట్టి హోమం చేశారు. 1 వీక్ లోనే ఆమె ట్రీట్మెంట్ ద్వారా అమ్మవారు ఇచ్చిన చికిత్స వల్ల చాలా తొందరగా రికవర్ అయింది. ఇప్పటికి కూడా బతికుంది అమ్మవారి దయతో. అంటే ఈ యొక్క శక్తితో మనకి ఏమి ప్రాప్తం ఉంది, ఏమి ప్రాప్తం లేదు తెలుసుకోవచ్చు. ఇంకొక సంఘటన, చిన్న సంఘటన ఇది క్లుప్తంగా వివరిస్తాను. అది ఏంటంటే తమిళనాడు నుండి వీళ్ళు కూడా మద్రాసు నుండి వచ్చారు. ఆమె బాగా జీన్స్ ప్యాంటు అలాగే షర్ట్ వేసుకుని కూర్చుంది. నేను కింద కూర్చొని అందరికీ ఉపదేశం చేస్తుంటే అమ్మ చేరేసుకుని కూర్చుంది. కొంచెం తర్వాత ఈ యొక్క త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శనం గురించి ఆ మనసులో ఏమో అనుకుంటుందో ఏమో, కడుపు నొప్పి కడుపు నొప్పి కడుపు నొప్పి అని అరుస్తుంది. ఏమైందమ్మా నీకు అని అడిగి, గురుగారు నా వల్ల కావట్లేదు, నా చచ్చిపోయేటట్టున్నాను. వెంటనే విభూతిని నీళ్ళలో కలిపి తాగమ్మా, 2 నిమిషాల్లో బాగా అయిపోతున్నాను. 2 నిమిషాల తర్వాత ఆమె మన లోకంలోకి వచ్చి, గురుగారు క్షమించండి, నేను మీ గురించి ఇక్కడ ఉన్నట్టు శ్రీ త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శనం గురించి తప్పుగా అనుకున్నాను, అందువల్ల అమ్మవారు అప్పటికప్పుడే నాకు పనిష్మెంట్ ఇచ్చింది అని చెప్పింది. ఇది నిజం. అక్కడ ఉన్నటువంటి వారు ఎంతో మంది దీన్ని చూశారు. ఇలాగా ఏ విషయానైనా కానీ పిల్లల యొక్క వృద్ధి గురించి కానీ, వారి వ్యాపారం చేయొచ్చా, ఉద్యోగం చేయొచ్చా, లేకపోతే వాళ్ళకి ఉన్నటువంటి జీవన శైలి ఏ విధంగా పోతా ఉంది, ఏ విధంగా డెవలప్ అవుతాము అన్న విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా చెప్పగలిగే శక్తి ఈ శ్రీచక్ర త్రిశక్తి భవిష్యత్ దర్శనికి ఉంది. అయితే దీన్ని ఎవరైతే పూర్తిగా విశ్వసిస్తారో వారందరూ కూడా మంచి జరుగుతుంది. నా దగ్గరికి వచ్చినప్పుడు అమ్మవారి అనుగ్రహంతో మీరు కూడా ప్రయత్నించవచ్చు. అయితే ఇది పూర్వం వశిష్ఠ, వాల్మీకి, భరద్వాజ, గాంగేయ, కుక్షి, దూర్వాస, మాండవ్య, మార్కండ, పౌల వంటి గొప్ప గొప్ప ఋషులు దీన్ని ఉపాసన చేశారు. ఆ ఉపాసన క్రమంలో మా గురువులు హిమాలయాలను యతీంద్రులు అవధూతలు చే మహా మంత్రోపదేశం పొంది వారి యొక్క పరంపరలో నన్ను తయారు చేశారు. ఇది నిజం. నేను ఇంతకుముందు కూడా చెప్పాను ఒక video ద్వారా. ఇప్పుడు 2019వ సంవత్సరంలో మన రాష్ట్రానికి అంటే ఆంధ్రప్రదేశ్కి ఎవరు ముఖ్యమంత్రి అయ్యే యోగం ఉందని ఒక ప్రేక్షకుడు భక్తుడు అడిగినప్పుడు నాకేమో దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ వాళ్ళు అడిగారు, గురుగారు ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు ఎవరి చేతుల్లో నడుస్తుందంటే తప్పనిసరిగా 2019లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని వాళ్ళు అడిగిన మేరకు నేను చెప్పాను. కానీ నాకేం కుతూహలం లేదు. అంటే ఎవరైనా అడిగితేనే చెప్తాను, నేను నేనుగా ప్రశ్నించుకొని చేయడం అంటే ఇక్కడ ఉండదు. అమ్మవారు కూడా సమాధానం చెప్పదు. అంటే పరోపకారం మిదం శరీరం అన్నట్లుగా ఈ యొక్క త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శనం నేను ఉపయోగిస్తూ ఉంటానండి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైమ్ ఆఫ్ బర్త్ లేదు, మాకు అగమ్యగోచరంగా ఉంది మా పరిస్థితి, ఇప్పుడు దీని నుండి బయటపడే విధానం ఏమిటని తెలుసుకోవాలంటే మన యొక్క త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శనం ద్వారా తెలుసుకోవచ్చు. చక్కటి పరిశీలన చేసి విశ్లేషణ చేయడం జరుగుతుంది. దానికి ఏమి నివారణ చేయాలన్న విషయాన్ని కూడా నా అమ్మవారి ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఈ త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శనం కొత్త అంశంగా అనుకోవచ్చు, కానీ దీని పూర్వము శ్రీకృష్ణుడు తన యొక్క కాలంలో మాయా దర్పణం వల్లే ఉపయోగించుకొని చక్కటి పరిశీలనతో అందరికీ తెలియజేయడం అనేది కూడా జరిగింది. అయితే శ్రీకృష్ణుడు అంత గొప్పవారా మీరు అని అడిగేవారు కూడా ఉన్నారు. సాధన చేయగలిగితే భగవంతుడే మానవుడు అవుతున్నాడు, మానవుడే భగవంతుడు అవుతున్నాడు. అంటే దేవతలంతా కూడా మానవులుగా పుట్టే గొప్ప స్థానాల్లో దేవుళ్ళుగా కొనియాడబడ్డట్లే మీరు ఆ సాధన శక్తి ఉంటే ఖచ్చితంగా మీకు ఆ శక్తి వస్తుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలనండి.
త్రిశక్తి శ్రీచక్ర భవిష్యత్ దర్శనాన్ని వివరంగా ప్రేక్షకులకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సంతోషమైన శుభం.